ఇబ్బంది పడుతున్నారా? అయితే తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని ఈ రోజు ధరకే మేము కొనుగోలు.
Hello viewers, good evening. Welcome to our Bcn Channel. నేను మీ సోనియారావు. గ్లోబల్ స్టార్ ఎన్‌టీఆర్, బాలీవుడ్ బ్యూటీ janhvi kapoor జంటగా కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన దేవ‌ర మూవీ శుక్రవారం వరల్డ్ వైడ్గా విడుదలైన విషయం తెలిసిందే. మొదటి ఆట నుంచే తారక్ సినిమా పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. దీంతో తొలి రోజు భారీ కలెక్షన్లు కొల్లగొట్టింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు మొదటి రోజు ఏకంగా 172 కోట్లు రాబట్టినట్లు తాజాగా మేకర్స్ ఓ స్పెషల్ పోస్టర్ ద్వారా ప్రకటించారు. ఇక ఈ చిత్రంలోని janhvi kapoor న‌ట‌న‌పై ఆమె బాయ్ ఫ్రెండ్ శిఖర్ పహారియా ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. తాజాగా ఈ మూవీని చూసిన అతడు జాన్వీ నటనకు ఫిదా అయినట్లు తెలిపాడు. తెరపై ఆమె అపియరెన్స్ కు మతిపోయినట్లు పేర్కొన్నాడు. సింప్లీ సూపర్ యాక్టింగ్ అంటూ ప్రశంసలు కురిపించాడు. నేనేమైనా కలగంటున్నానా అంటూ మూవీలో జాన్వీ ఫోటోను సోషల్ మీడియా ద్వారా పంచుకున్నాడు. దీంతో ప్రస్తుతం అతని పోస్ట్ నెట్టింట Viral అవుతోంది. కాగా శిఖర్ పహారియా మహారాష్ట్ర మాజీ సీఎం సుశీల్ కుమార్ షిండే మనవడు అనే విషయం తెలిసిందే. గత కొంతకాలంగా janhvi kapoor అతనితో డేటింగ్ లో ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. ఈ జంట తరచూ బాలీవుడ్ లో జరిగే పార్టీలకు హాజరవుతుంటారు. అలాగే తిరుమలకు కూడా కలిసి వెళ్తుంటారు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.